సింహరాశి జాతకులను చూసి అందరూ ఎందుకు భయపడతారో మీకు తెలుసా? వీరికి ఎంత త్వరగా అయితే కోపం వస్తుందో అంతే త్వరగా శాంతిస్తారు. వీరు చాకచక్యంగా వచ్చిన అవకాశాలు ఉపయోగించుకుని ఎదగడానికి ఆలోచనలు చేస్తుంటారు. చాలా కష్టపడతారు. ఎటువంటి అవకాశం వచ్చినా చిన్నదైనా జార విడువరు. జీవిత భాగస్వామి విషయానికి వస్తే భార్య తన మాటకు ఎదురు చెప్పే విధంగా ఉండకూడదనుకుంటారు. సంస్కృతి సంప్రదాయాలు పాటించే విధంగా ఉండాలనుకుంటారు. కొంతమంది మగవారు అయినా ఆడవారు అయినా ఈ జనరేషన్ వారు అయినా కూడాను వారి యొక్క జీవితంలో ఒక ప్లానింగ్ తో ఉంటారు. సింహరాశి వారు ఈ కోవకే వస్తారు. వీరి యొక్క మాట నడవడిక అందరినీ కూడా భయపెట్టే విధంగా ఉంటుంది. నీతి నిజాయితీకి గౌరవం ఎక్కువ కదండి. అందుకే వీరిని చూసి అందరూ భయపడతారు. కానీ వీరికి కొన్ని బలహీనతలు ఉంటాయి. అందరితో పంచుకోరు. ఎక్కువగా గోప్యంగా ఉంటారు. కొన్ని రకాల విషయాలకే ప్రాధాన్యత ఇస్తారు.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.